ఢిల్లీ క్యాపిటల్స్ అలాగే గుజరాత్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో గుజరాత్ జట్టు నాలుగు పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. అయితే విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడినప్పటికీ ఇరు జట్టులో ఉన్న ఆటగాళ్లు గుజరాత్ జట్టు మాత్రం చేజేతులారా ఓటమి పాలైపోయింది. దీనికి గల కారణం బౌలింగ్లో మోహిత్ శర్మ ధారాళంగా పరుగులిచ్చుకోవడము, అలాగే ఢిల్లీ క్యాపిటల్స్ బౌలింగ్ చేస్తున్న సమయంలో ముఖేష్ కుమార్ కట్టుదిట్టమైన బ్యాటింగ్ చేయడము. అయితే ఇక మ్యాచ్ ఓడిపోయిన అనంతరం శుభ్మన్ గిల్ మాట్లాడుతూ ఏమన్నాడో ఒక్కసారి మనం తెలుసుకుందాం. ఈ మ్యాచ్లో ఓడినా కూడా మేము అద్భుతమైన క్రికెట్ ఆడాం. విజయం విజయం కోసం చివరి వరకు పోరాడి ఓటమి పాలవ్వడం తీవ్రమైన నిరాశకు గురిచేసింది. కానీ జట్టులోని ప్రతి ఒక్కరూ అద్భుతంగా పోరాడారు. చివరి వరకు విజయం కోసం ప్రయత్నించారు. రెండు వందల ఇరవై నాలుగు పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించేటప్పుడు ప్రణాళికలతో బ్యాటింగ్ చేసే అవకాశం ఉండదు. క్రీజ్లోకి అడుగు పెడుతూనే భారీ షాట్స్ ఆడాల్సి ఉంటుంది. భారీ లక్ష్య ఛేదనలో ఇంపాక్ట్ ప్లేయర్స్ కీలకమవుతారు. ఎక్స్ట్రా బ్యాటర్ రూపంలో ఇంపాక్ట్ ప్లేయర్ ఇతర ప్లేయర్స్కు స్వేచ్ఛగా బ్యాటింగ్ చేసే అవకాశం కల్పిస్తాడు. అయితే ఢిల్లీని మేము రెండు వందల పది పరుగులకు కట్టడి చేయాలని భావించాం. కానీ చివరి రెండు మూడు ఓవర్లో ధారాళంగా పరుగులిచ్చుకున్నాం. అయితే ఇది చాలా చిన్న మైదానం. ఒక్క పరుగులు రావడం చాలా సులువు. భారీ లక్ష్య ఛేదనలో ప్రణాళికలను సమర్థవంతంగా అమలు చేయటం కూడా ముఖ్యమే. అయితే సెటిల్డ్ బ్యాటర్ చివరి వరకు ఉంటేనే విజయం సులువు అవుతుంది. అక్కడ రిషబ్ పంత్ విషయంలోనూ అదే జరిగింది. అతను వరుసగా ఎనిమిది సిక్స్లు కొడుతుంటే మా బౌలర్లో చూసి తనని చూసి వణికిపోయారు. ఒకానొక దశలో అసలు స్కోరు ఎటు వెళ్తుందో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాం. అయితే ఇక వాళ్ళు పిచ్ పై పిచ్లపై యార్కర్లతో పాటు వేరియేషన్స్తో బౌలింగ్ ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలి. ఇక రిషబ్ పంత్ ఆటను ఈరోజు నేను ఒక ఆటగాడిగా, క్రికెట్ అభిమానిగా ఎంజాయ్ చేసి ఉండుండొచ్చు. కానీ గుజరాత్ జట్టు ఆటగాడిగా మాత్రం తీవ్ర నిరాశకి గురయ్యాను. మా బ్యాట్స్మెన్స్ కూడా చివరి వరకు పోరాడారు. కానీ ఒక్కొక్కసారి అదృష్టం వారిని వరిస్తుంది. ఇవాళ మమ్మల్ని దురదృష్టం వరించింది. అంతకన్నా ఇప్పటి ప్రస్తుతానికి నేనేమీ చెప్పలేను అంటూ శుభ్మన్ గిల్ పేర్కొన్నాడు.